హాయ్ ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. వేదవతి అవని కలవడానికి సుజాత వాళ్ళ ఇంటికి వస్తుంది కదా, సుజాత ఇంట్లోకి రానివ్వకుండా నానా మాటలు అంటూ ఉంటుంది. ఇక ఎలాగైనా అవనితో మాట్లాడాలని చెప్పేసి అంటుండగా, ఇప్పుడు నా చెల్లెలు గుర్తొచ్చిందా, నిందలు వేసి తనని దూరం చేశారు. అంతేకాకుండా ఇప్పుడు పశ్చాత్తాపంతో నా చెల్లెల్ని కలవడానికి వచ్చినందుకు నువ్వు ఇంట్లోకి రానవసరం లేదని చెప్పేసి అంటుండగా వేదవతి మాత్రం చాలా పశ్చాత్తాపడుతుంటుంది. ఎలాగైనా అవనితో మాట్లాడి ఇంటికి తీసుకెళ్ళాలని చెప్పేసి అంటుండగా ఈలోపు సుజాత అంటుంది, ఆ రోజు ఇక నా చెల్లెలి గురించి ప్రతి విషయం నీకు చెప్పాను, అయినా మీరు పట్టించుకోలేదు. ఇప్పుడు మాత్రం నా చెల్లెలు కావాలని చెప్పేసి తన దగ్గరకు వచ్చారు కదా, ఏం మాత్రం తనతో మాట్లాడడానికి నేను అంగీకరించనని చెప్పేసి అంటుండగా సుజాత భర్త ఇక తను చెప్పేది కాస్త అర్థం చేసుకో అని చెప్పేసి అంటుండగా, లేదండి, ఎందుకంటే నా చెల్లెల్ని చాలా చిత్రహింసలు పెట్టారు ఈ కుటుంబం. ఇప్పుడు నా చెల్లెలు హ్యాపీగా ఉంది, ఎన్ని కష్టాలు పడ్డదో అది నాకు మాత్రమే తెలుసు, అందుకని నా చెల్లెల్ని కలవడానికి నేను ఇష్టపడను అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటుంది. అయినా ఆ రోజు డాక్టర్ చెప్పిన విషయం కూడా చెప్పాను. ఆ రోజు నువ్వు అమ్మవారికి బిడ్డనిస్తానని చెప్పేసి అన్నావు, నీ మూర్ఖత్వంతో నా చెల్లెలి జీవితాన్ని సర్వనాశనం చేశావు. అందుకనే ఈరోజు నా చెల్లెల్ని కలవడానికి వీల్లేదు, మీరు ఎలా వచ్చారో అలాగే వెనక్కి తిరిగి పోండి అని చెప్పేసి సుజాత మాటలకు వేదవతి చాలా బాధతో అక్కడి నుంచి ఇంటికి బయలుదేరుతుంది కదా. ఈలోపు ఇంటికి వెళ్ళేసరికి మరోవైపేమో అందరూ వస్తారు. నిహారిక అంటూ ఉంటుంది, ఏంటత్తయ్య ఎట వెళ్ళొచ్చావు అని చెప్పేసి అంటుండగా ఆయన తను చెప్పలే అని చెప్పేసి అంటుండగా, ఆయన మీరు చెప్పకపోయినా నేను అడుగుతున్నా, ఎందుకంటే నువ్వు సుజాత వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చావు అవనిని తీసుకురావడానికి, అవనిని కలవడానికి అని చెప్పేసి అంటుండగా, అవును అయితే ఏంటి అని చెప్పేసి ఈ విధంగా ఇక అంటుండగా, ఇదంతా కాదు, నువ్వు ఎందుకు కలవడానికి వెళ్ళావు, అయినా అవనిని మళ్ళీ కలవడానికి వీల్లేదని ఆల్రెడీ చెప్పాం కదా అని చెప్పేసి అంటుండగా, నేను చేసిన పశ్చాత్తాప కోసం అని చెప్పేసి అవని కలవడానికి వెళ్ళాను. అయినా అవని కలవడానికి వెళ్ళావు, అవని ఇంటికి తీసుకొస్తావని అనుకుంటున్నావా? తీసుకొస్తావని అనుకుంటాను కాదు, తీసుకొస్తాను, ఒకవేళ మీరు తీసుకొచ్చారనుకో అని చెప్పేసి వెంటనే ఆస్తి పేపర్లు అలా ముంగట పెడతారు. ఇక ఏం లేదు, నువ్వు అవన్నీ తీసుకొచ్చాలని చెప్పేసి నువ్వు అనుకుంటున్నావు కదా, అందుకనే మేము ఒకటి డిసైడ్ అయ్యాం, ఆస్తి పేపర్లు అందులో సంతకాలు పెట్టావనుకో ఎవరి ఆస్తి వాళ్ళు ఇక తీసుకుంటామని చెప్పేసి ఈ విధంగా కృష్ణ అంటుండగా ఒక్కసారిగా పెద్దరాజు వసంత వస్తారు. ఏంటిరా అలా మాట్లాడుతున్నారు, అక్క నీకు సంబంధం లేదు, నువ్వు నోరు మూసుకొని చెప్పేసి లావణ్య నిహారిక అంటుండగా, అయినా ఆస్తి పంచాలని చెప్పేసి అనుకుంటున్నారే, ఇదంతటికి ఇలా ఎందుకు ఆలోచిస్తున్నారని చెప్పేసి అంటుండగా, ఆలోచించడం కాదమ్మా, ఇక నుంచెలైనా మా బ్రతికేదో మేము బ్రతుకుతాం అని చెప్పేసి అంటుండగా, ఇన్ని రోజులు ఈ ఇల్లు ఇలాగే ఉండడానికి కారణం అవని, అలాంటి అవనిని ఇన్ని నానా మాటలు అంటున్నారే అని చెప్పేసి ఈ విధంగా వేదవతి అంటుండగా, అయినా అవనిని తీసుకొచ్చి నువ్వు నెత్తి మీద పెట్టుకుంటావో ఊరేగుతావో అది నీ ఇష్టం, కానీ మా వాటా మాకిస్తే మేము ఇక్కడ నుంచి వెళ్ళిపోతామని చెప్పేసి నిహారిక లావణ్య అంటూ ఉంటుంది. అవునమ్మా మా వాటా మాకిచ్చే మేము వెళ్ళిపోతామని చెప్పేసి కృష్ణ అంటుండగా, ఈ రోజు నువ్వు ఇంట్లో ఉన్నావంటే కారణం అవని అని చెప్పేసి వేదవతి అంటుండగా అప్పుడు కృష్ణ కోపంగా చూస్తూ, నువ్వు ఎలాగైనా సరే దీని మీద సంతకాలు పెట్టు, ఈలోపు నాన్న క్యాంపు నుంచి వస్తాడు కదా, క్యాంపు నుంచి వచ్చిన తర్వాత నాన్న కూడా సంతకం పెట్టేస్తే మేము ఆస్తి పంచుకొని ఎక్కడో అక్కడ వెళ్తాం, నీకు 2 రోజులు టైం ఇస్తున్నామమ్మ అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఈలోపు ఇక రాధ ఈ విధంగా పెదరాజుని బెదిరిస్తూ ఉంటాడు. అయినా నీకొకటే చెప్తున్నాను బావా, నువ్వు ఇంట్లో ఉండాలనుకుంటాను ఉండు, లేకుంటే సైలెంట్గా నోరు మూసుకొని మెడలు పట్టుకొని బయటికి గెంటేస్తామని చెప్పేసి అంటుండగా, మీరు ఊరుకోండి, అయినా వీళ్ళ గొడవలలో మనకేం అవసరం అని చెప్పేసి అంటుండగా, అత్తయ్య నేను ఒకటే చెప్తున్నాను, మాది మాకు ఇచ్చేస్తే మేము ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతామని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళి కృష్ణ ఇక అందరు కలిసి బయటికి వెళ్తారు కదా. ఈలోపు మాత్రం వేదవతి ఏడుస్తూ ఉంటుంది. అవని పాపమే, ఈరోజు అవని బాధ పెట్టానని ఆ దేవుడు నాకు ఇలాంటి శిక్ష విధిస్తున్నాడని చెప్పేసి చాలా ఏడుస్తూ ఉంటుంది. మరోవైపేమో ఇక సుజాత భర్త సుజాత ఇద్దరు కలిసి హాల్లో కూర్చుంటారు కదా. ఈలోపు ఆఫీస్ నుంచి
అవని ఇంటికి వస్తుంది కదా, ఈలోపు మాట్లాడుకుంటుండగా ఏం జరిగింది అలా ఉన్నారని చెప్పేసి అంటుండగా, ఏం లేదు ఒక ఇంటికి అతిథి వచ్చిందని చెప్పేసి ఇక సుజాత అంటుంది. అతిథి ఎవరు అని చెప్పేసి అంటుండగా, ఎవరు లే అమ్మ మీ అత్తయ్య అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, అత్తయ్య వచ్చిందా? అవును. ఇక తన బాధ చెప్పుకోవడానికి వచ్చినప్పుడు సుజాత నానా మాటలంది. అదేంటక్క అలా మాట్లాడవు? అవును, అయినా నిన్ను ఎంతగానో బాధ పెట్టారు, అయినా వాళ్ళను ఎందుకు వాళ్ళతో మాట్లాడడం అనవసరం, అయినా ఇంటికి ఇన్ని రోజుల తర్వాత అత్తయ్య వచ్చింది కదా, అలా ఎందుకు మాట్లాడవక్క? తైనా తనను చూస్తుంటే పశ్చాత్తాప పడడానికే వచ్చింది, ఏదో తెలియని బాధతో వచ్చింది అని చెప్పేసి ఈ విధంగా సుజాత భర్త అంటుండగా, ఎందుకక్క అలా బాధ పెట్టావు? అయినా ఒక్కసారి మాట్లాడితే ఏమయ్యేది? అయినా ఇన్ని రోజులు నిన్ను ఎన్ని కష్టాలు పెట్టింది, అలాంటిది దామెతో మాట్లాడడం అనవసరం అని చెప్పేసి సుజాత అంటూ ఉంటుంది. ఇక సర్లే అక్క నేను వెళ్ళి అత్తయ్యను కలిసి వస్తాను చెప్పేసి ఈ విధంగా అవని ఇక వెళ్తూ ఉంటుంది. మరోవైపేమో ఇక వేదవతి చాలా బాధపడుతూ ఉంటుంది. ఈలోపు అవని ఇంటికి వెళ్తుంది కదా, ఇక వేదవతి మాత్రం పైన ఉంటుంది. అత్తయ్య అత్తయ్య అని చెప్పేసి పిలుస్తూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా అవని పిలుపు విని వేదవతి అలా వస్తూ ఉంటుంది. నాకు తెలుసమ్మా, నువ్వు నన్ను క్షమిస్తావని తెలుసు. ఇక నేను ఇంటికి వచ్చానని తెలిసిన తర్వాత నువ్వు నన్ను కలవడానికి వస్తావని నాకు తెలుసమ్మా. అయినా నా తప్పులన్నింటికీ నువ్వు క్షమిస్తావని కూడా తెలుసు అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, అవునత్తయ్య నువ్వు ఇంటికి వచ్చావట, దేనికి అని చెప్పేసి అంటుండగా, నేను చాలా ఇబ్బంది పెట్టి బాధ పెట్టాను కదమ్మా, అందుకే నీతో మాట్లాడడానికి వచ్చాను అని చెప్పేసి ఈ విధంగా వేదవతి నడుచుకుంటూ వస్తుండగా ఈలోపు వేదవతి అలా వస్తుండగా ఒక్కసారిగా మాట్లాడుకుంటూ అవని చూసిన సంతోషంలో మెట్లు జారి కింద పడిపోతుంది. అత్తయ్య అని చెప్పేసి ఒక్కసారిగా అవని షాక్ అయిపోతుంది. కింద పడ్డ తర్వాత అత్తయ్య అత్తయ్య అని చెప్పేసి పిలుస్తుండగా స్పృహ తప్పి పడిపోతుంది కదా. ఇక లావణ్యక్క నిహారిక అని చెప్పేసి అందరినీ పిలుస్తూ ఉంటుంది. కానీ ఎవరికి రాకపోయేసరికి ఒక్కసారిగా అంబులెన్స్కి కాల్ చేస్తుంది. ఈలోపు అంబులెన్స్ వస్తుంది. హాస్పిటల్కి తీసుకెళ్తూ ఉండగా ఇక డాక్టర్ డాక్టర్ అని చెప్పేసి అవని పిలుస్తుంది. డాక్టర్ ఏమైందని చెప్పేసి అంటుండగా ఎమోషన్లో ఇక తను ఒక్కసారిగా మెట్లు జారి కింద పడిపోయింది అని చెప్పేసి అంటుండగా సరే లోపలికి తీసుకురండి అని చెప్పేసి అంతా చెక్ చేస్తుండగా ఈ లోపు మాత్రం డాక్టర్స్ అటు ఇటు తిరుగుతూ ఉంటారు. ఇక మరోవైపేమో ఇక అవని వెంటనే శ్రీకర్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక సార్ అని చెప్పేసి అంటుండగా ఏంటి అని చెప్పేసి ఈ విధంగా శ్రీకర్ అంటూ మీ అమ్మగారు మెట్ల మించలి కింద పడిపోయారని చెప్పేసి అంటుండగా అవునా, ఏ హాస్పిటల్ లొకేషన్ షేర్ చేస్తా అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా ఈ లోపు డాక్టర్ వస్తుంది. ఏమైంది మేడం అని చెప్పేసి అంటుండగా తనకి బలమైన గాయం జరిగింది, అంతేకాకుండా తనకి బ్రెయిన్ ట్యూమర్, ఇక తను చాలా కన్సర్ట్లో ఉంది, అంతేకాకుండా తన బ్రెయిన్ మీద చాలా డిపెండ్గా ఐబీపీలో ఉంది, ఇక తను బ్రతకడం చాలా కష్టం అని చెప్పేసి అంటుండగా ప్లీజ్ అండి మీకు దండం పెడతా, తను పదూర్లకు దేవత, అలాంటి ఆవిడను ఎలాగైనా బ్రతికించండి అని చెప్పేసి డాక్టర్ని రిక్వెస్ట్ చేస్తుండగా ఏం లేదండి ఆ దేవుడి మీద భారం వేయండి అని చెప్పేసి డాక్టర్ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరోవైపేమో ఇక అవని మాత్రం చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అసలు ఏం జరిగింది, అత్తయ్య అంత ఎమోషన్ కావడానికి ఏం జరిగింది, ఆస్తులు పంచమని చెప్పేసి అందరు కలిసి అడిగారా, అందుకే అత్తయ్య అలా బాధపడుతుందా, అసలు దీని వెనకాల ఏం జరిగిందో అత్తయ్య ఖచ్చితంగా ఇక స్పృహలోకి వస్తే కనుక నిజాలు బయటపడదే. నాకు తెలిసైతే అత్తయ్యతో గొడవ పడ్డారు వీళ్ళందరూ కలిసి, ఆస్తి కోసమే గొడవ పడ్డట్టుగా అనిపిస్తుంది. ఇక ఆ దేవుని దయవల్ల అత్తయ్య ఇక కోలుకొని బయటపడితే కానీ నిజాలనే బయటపడదు అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది. ఇక ఇలాంటి రెగ్యులర్ ఎపిసోడ్ కావాలంటే కామెంట్ చేసి లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching. Please subscribe మన channel all of you. Thank you.